అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ pm kisan తొలి విడత ఏడు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మీరు చేయాల్సినటువంటి పని ఒకటి ఉందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా తొలి విడత డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా నేరుగా మీరు ఈరోజు సాయంత్రం లోపు ఇలా గనక చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి మన కూటమి ప్రభుత్వం ఇప్పటికే అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా రైతులకు డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు తీసుకోవాలి అంటే, అలాగే డబ్బులు తీసుకోవాలన్నా కొత్తగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు మనకు ఏదైనా సరే అర్హుల జాబితాలో పేర్లు లేకుండా ఉండి ఇప్పుడు మళ్ళీ కూడా మీరు అర్హులు కావాలంటే తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు ఈరోజు సాయంత్రంలో కనుక ఇలా చేసుకుంటే మీకు అర్హుల జాబితాలోకి మళ్ళీ పేరు వస్తుంది. తర్వాత మళ్ళీ కూడా మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు వస్తాయి, రెండో విడతలో ఏడు వేలు వస్తాయి, మూడో విడతలో ఆరు వేలు వస్తాయి. మొత్తం కూడా ఇరవై వేల రూపాయలు ఇలా మూడు విడతల్లో ఏపీ ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, దానిపైన నొక్కండి. మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలు ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసి తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, ఇట్లా మూడు విడతల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపిందనమాట. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ డబ్బులు మీరు తీసుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతన్నా కూడా మనకు కొన్ని పనులు అనేది చేసుకుని ఉండాలి. వీటన్నిటి గురించి కూడా నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూనే ఉన్నాను. చాలామంది రైతులు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అంటే రైతన్నులంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇప్పటికే చేసుకుని ఉండాలి. అలాగే వెబ్ల్యాండ్లో మీ వివరాలన్నీ కూడా నమోదు చేసుకుని ఉండాలి. మరి ఇవన్నీ కూడా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు అయితే వస్తుంది. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా అర్హుల లిస్టులో లేనటువంటి రైతులకు మరొక అవకాశాన్ని కల్పించాయి. ఎవరి పేర్లు అయితే అర్హుల పేర్లు ఈ యొక్క లిస్టులో లేవో, అంటే అర్హుల జాబితాలో పేర్లు లేవో వారికి ప్రభుత్వం ఏం చేసిందంటే మరొక అవకాశాన్ని కల్పించింది. అంటే గతంలో పదమూడో తారీఖు వరకు కూడా అవకాశం కల్పిస్తే మరి ఇప్పుడు ఇరవై మూడో తారీఖు వరకు కూడా మరొకసారి అవకాశం కల్పించింది. అంటే ఈరోజు సాయంత్రంలోగా మీరు కనుక ఎవరికైనా సరే అర్హత ఉండి అర్హుల లిస్టులో కనుక మీ పేరు లేకుండా ఉంటే మీరు ఒకసారి ఏం చేయొచ్చు అంటే నేరుగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి లిస్టులో మీ పేర్లు ఎందుకు రాలేదనే విషయాన్ని మీరు వ్యవసాయ సహాయకుల ద్వారా తెలుసుకుని దానికి తగినట్లుగా మీరు మళ్ళీ కూడా మీ యొక్క ప్రూఫ్స్ అన్ని కూడా ఇచ్చి రైతు సేవా కేంద్రంలో కనుక మీరు నమోదు చేయించుకుంటే తప్పకుండా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా తొలి విడత డబ్బులు మీకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే అర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా నేరుగా మీరు ఈ రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి ఈరోజు సాయంత్రంలోగా. అంటే ముందుగా మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అర్హుల జాబితాలు అంటే చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేసి మీరు కనుక సెర్చ్ చేస్తే ఇక్కడ మీకు లిస్ట్లో మీ పేరు వస్తుంది. అంటే మీరు అర్హులా కాదా అని చెప్పేసి ఇక్కడ చూపించడం అయితే జరుగుతుందన్నమాట. మరి అర్హులా కాదా అని చెప్పేసి చూపిస్తుంది. అందులో మీరు మీ యొక్క పేరుకి ఎదురుగా మీకు ఈకేవైసీ not done అని ఉన్నా, లేకపోతే ఎన్పిసిఐ లింక్ ఇన్యాక్టివ్ అని ఉన్నా, not in household mapping అని ఉన్నా, ఇలాంటి కారణాల వల్ల మీరు ఇనెలిజిబుల్ అయి ఉంటారు. అటువంటి వారు ఏం చేయొచ్చు అంటే ఇప్పుడు మళ్ళీ కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈరోజు సాయంత్రంలోగా కనుక గ్రీవెన్స్ పెట్టుకుంటే మీకు మళ్ళీ కూడా ఈ అన్నదాత సుఖీభవ pm kisan లిస్ట్లో మీ యొక్క జాబితాలో కొత్త జాబితా అనేది విడుదలవుతుంది రేపు ఎల్లుండో. మరి ఆ జాబితాలో మీ యొక్క పేరు అనేది వస్తుంది. ఈ జాబితాలో మీ పేరుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా తొలి విడత డబ్బులు మీరు పొందాలి అంటే ఖచ్చితంగా ఎవరైతే లిస్టులో లేనటువంటి రైతులు ఉన్నారో, అర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే కూడా మీరు ఈ విధంగా చేసుకోండి. సాయంత్రంలోగా మీకు మళ్ళీ కూడా అర్హుల జాబితాలో పేర్లు వచ్చి మీరు ఎలిజిబుల్ అవుతారు. మరి ఈ విధంగా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దాంతోపాటుగా ఇప్పటికే జాబితాలో ఉన్నటువంటి రైతులు నేను ముందుగా చెప్పినట్లు ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమి వివరాలు ఆధార్కు లింక్ అయ్యాయా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు చెక్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు అనేక విధాలుగా కూడా మేలు జరుగుతుంది. మరి ఈ విధంగా మేలు జరగడం వల్ల మీకు అనేక విధాలుగా కూడా ప్రయోజనం ఉంది రైతన్నలకు. అంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి ఈ విధంగా మీకు మేలు జరగడం వల్ల. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతన్న కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. మరి అప్డేట్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఇంకా ఎవరైనా సరే రైతన్నలు చేసుకోకుండా ఉంటే మరి ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ప్రధాని మోదీ గారు pm kisan ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తామని చెప్పారు. మరి రెండు వేల రూపాయలు కనుక విడుదల అయింది అంటే ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలు కూడా విడుదలవుతుంది. కాబట్టి రైతులు ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan ద్వారా తొలి విడత డబ్బులు పొందాలి అంటే మరి ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ యొక్క ఈకేవైసీ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుని అన్నీ కూడా రెడీగా పెట్టుకుంటారో అప్పుడే మీకు తొలి విడత అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు అయితే విడుదల అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా మీరు ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీరు లబ్ధిని పొందడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. మరి ఎవరైనా సరే మిస్ అయిన వారు ఉంటే ఈరోజు సాయంత్రంలోగా గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి, మీకు మళ్ళీ కూడా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు మరొకసారి అవకాశం కల్పించింది. మరి ప్రతి రైతు కూడా చెక్ చేసుకుని లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా లబ్ధి పొందండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వేరొకరు భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి రైతులు కానీ, అటవీ భూముల పట్టా కలిగిన రైతులు కానీ, దేవాదాయ భూముల పట్టా, పోడు భూముల పట్టా, ఇట్లా ఏ పట్టా కలిగినటువంటి రైతన్నులైనా కానీ మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, కౌలు రైతులకు వస్తాయి, మిగిలినటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు వస్తాయన్నమాట. మరి ఇప్పటికే అనేక వాయిదాలు అయితే పడింది. మరి ఖరీఫ్ సీజన్ కూడా ముగిసిపోతూ ఉంది. మరి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం రెడీగా ఉన్నా కానీ కేంద్ర ప్రభుత్వం pm kisan ఇరవై విడత రెండు వేల రూపాయలు ఇస్తేనే ఇక్కడ అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు వస్తాయి తొలి విడత. మరి రెండు కలిపి ఏడు వేల రూపాయల వరకు కూడా రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు రైతులకు ఈ డబ్బులు విడుదలవుతాయి. కాబట్టి మరి ఇప్పుడు ఏడు వేల రూపాయలు విడుదలవుతాయి, రెండో విడతలో ఏడు వేలు వస్తాయి, మూడో విడతలో ఆరు వేలు వస్తాయి. ఇట్లా మనకు మొత్తం కూడా ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో ప్రభుత్వం అందించడం జరుగుతుంది. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవకాశం ఇస్తూ ఉంటాయి. మరి ఈ విధంగా మీరు అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఇలా కనుక చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఎక్కువ శాతం ఉంటుంది. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు లబ్ధి పొందండి. మరి మరిన్ని అప్డేట్స్ మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. మరి లిస్ట్లో పేరు లేని వారు ఈరోజు సాయంత్రంలోగా గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసి ప్రతి అప్డేట్ను, ప్రెస్ సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు ముందుగానే తెలుసుకోవచ్చు.